ఇందిరమ్మ ఇళ్ళను వెంటనే, వెంటనే. భారత్ మాతా కీ బీజేపీ. నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్ళను వెంటనే, అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్ళను వెంటనే, రైతులకు 2 లక్షల రూపాయలు వెంటనే. భారత్ మాతా కీ.
అర్హులైన ముసలోళ్ళందరికీ వెంటనే, అర్హులైన అందరికి ఇళ్ళను వెంటనే, ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇళ్ళను వెంటనే, ఇల్లు లేని నిరుపేదలందరికీ వెంటనే ఇళ్ళను
మెల్ల మెల్ల.
కొత్త పెన్షన్లు వెంటనే, వృద్ధులకు, వితంతువులకు కొత్త పెన్షన్లు వెంటనే, వికలాంగులకు 6000 రూపాయలు ఇస్తామన్న 6000 వెంటనే, వృద్ధులకు, వికలాంగులకు 4000 రూపాయలు ఇస్తామన్న పెన్షన్లు వెంటనే, వృద్ధులకు, వితంతువులకు 4000 పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం వెంటనే, రైతులకు రైతు భరోసా కింద 15,000.
ఇవ్వాలి, ఇవ్వాలి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కళ్యాణ లక్ష్మి లక్షతో పాటు తులం బంగారం వెంటనే. కళ్యాణ లక్ష్మి లక్షతో పాటు తులం బంగారం వెంటనే. రైతులకు యూరియా అందరికీ అందుబాటులో ఉంచాలి, ఉంచాలి. వెంటనే. కొత్త పింఛన్లు వెంటనే. ముసలోళ్ళ కొత్త పింఛన్లు వెంటనే. ముసలోళ్ళ కొత్త పింఛన్లు వెంటనే. ముసలోళ్ళ కొత్త పింఛన్లు వెంటనే.
సన్నవడ్లకు 500 బోనస్ను వెంటనే, సన్నవడ్లకు 500 బోనస్ను వెంటనే, మహిళలకు మహాలక్ష్మి కింద 2500 రూపాయలను వెంటనే, మహిళలకు మహాలక్ష్మి కింద 2500 రూపాయలను వెంటనే, చదువుకున్న ప్రతి విద్యార్థులకు స్కూటీలను వెంటనే, వెంటనే, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం వెంటనే, వికలాంగులకు 6000 వెంటనే.
నేరేనా? కళ్యాణ లక్ష్మి లక్షతో పాటు తులం బంగారం వెంటనే. కళ్యాణ లక్ష్మి లక్షతో పాటు తులం బంగారం వెంటనే.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్ల 2024లో దాదాపు 6 గ్యారంటీలు మెయిన్గా చూపించి, దాని వెనకాల మళ్ళీ 420, 420 హామీలు చెప్పి గద్దె ఎక్కిండు. ఇప్పటికి 2 సంవత్సరాలు 18, 20 నెలలు, 22 నెలలు అవుతుంది. ఇప్పటివరకు ఏ పథకం కూడా పూర్తిగా అమలు చేయట్లేదు.
ఎవరికి ఇందిరమ్మ ఇండ్లు కూడా ఉన్నోళ్ళకి ఇచ్చిండ్రు. అదేవిధంగా అర్హులందరూ కూడా మండలంలో ఉన్నటువంటి నిజంగా నిరుపేదలు ఎవరైతే ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కూడా సక్రమంగా కేటాయించలేదు. అదేవిధంగా ఏవి కూడా అమలు పరచలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని మేము బీజేపీ పార్టీకి హెచ్చరిస్తున్నాము. దీనికి సంబంధించినటువంటి మ్యాటర్ కూడా మా లెటర్ ప్యాడ్ మీద మేము మెమోరాండంగా మీకు ఇస్తున్నాము. దయచేసి ఇది జిల్లా అధికారులకు, కలెక్టర్కు, పూర్తిగా రాష్ట్రంలో ఉన్నటువంటి కేసు ఏంది రేవంత్ రెడ్డి కూడా ముట్టాలని మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రుణమాఫీ 150 మంది సార్ మిడ్జిల్ లోకల్.
రేషన్ కార్డు.
ఎవరికైనా 150 మంది, 150 మంది కావాలి.
2 లక్షల హామీ అన్నాడు, లక్ష తెచ్చుకుంటే డబల్ అన్నాడు, ఇంతవరకు దాని స్పందన లేదు.
అన్ని దొంగతనాలు చెప్పారు అంతా.
భారత్ మాతాకి! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, డికే అరుణమ్మ గారి నాయకత్వం, బీజేపీ, బీజేపీ.
బీజేపీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే 6 గ్యారంటీలు, 66 మోసాలు, ఈ యొక్క 420 హామీలను ఆ రోజు ఎలక్షన్ల మేనిఫెస్టోలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆ రోజు ప్రజలకు మరి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఏర్పడి మరి 2 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా వారు చెప్పినటువంటి హామీలను మరి నెరవేర్చడంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైఫల్యం చెందినందుకు 2 ఏళ్లు భారతీయ జనతా పార్టీ వేచి చూసింది. వారు ఇచ్చినటువంటి హామీలను ప్రజలకు ఇంకా నెరవేరుస్తారని చెప్పేసి ఆశించినాం. కానీ వారు కేవలం అధికారంలో గద్దెనెక్కడానికి మాత్రమే ఈ యొక్క మోసపూరితమైనటువంటి హామీలను ఇచ్చి ఈ యొక్క ప్రజలకు నమ్మబలికి ఈరోజు గద్దెనెక్కినటువంటి విషయాన్ని ఇలా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఆనాడు చెప్పినటువంటి హామీలను ఏ ఒక్క హామీని కూడా ఇప్పటి వరకు నెరవేర్చకుండా ఇలా మాటలతోన ఇలా కాలయాపన జరుగుతున్నటువంటి విషయాన్ని జనాలంతా గమనిస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వం సిగ్గు తెచ్చుకోవాలి. ఈ యొక్క ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ యొక్క ప్రజల యొక్క ఆవేదనని మీరు అర్థం చేసుకోవాలి. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యం చెందితే ఈ యొక్క ప్రభుత్వాన్ని గద్దె దింపి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా ఇచ్చినటువంటి హామీలు ప్రజలకు నెరవేరుస్తున్నటువంటి నమ్మకంతోన ప్రజలు ఆనాడు ఓట్లేసి గెలిపిస్తే, ఇలా కాంగ్రెస్ పార్టీ, ఇలా టీఆర్ఎస్ పార్టీ దొందు దొంది అనేటువంటి విషయాన్ని ఇలా ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే 420 హామీల్లో ఇలా రైతులకు చెప్పినారు, 2 లక్షల ఎకరానికి రుణమాఫీ చేస్తానని చెప్పిర్రు. ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పినటువంటి ఇలా ప్రభుత్వం ఇప్పటి వరకు 2 లక్షల రుణమాఫీ కాలేదు. అంతేకాకుండా ఇలా రైతు భరోసా కింద ప్రతి ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పినారు.
ఇప్పటి వరకు అమలు లేదు. ఇలా అదే కాకుండా ఇలా వికలాంగులకు 6000 పెన్షన్లు ఇస్తున్నారు, వృద్ధులకు, వితంతులకు 4000 పెన్షన్లు ఇస్తున్నారు, కొత్త పెన్షన్లు వెంటనే అమలు చేస్తున్నారు. ఇలా సన్న ఓట్లకు 500 బోనస్ ఇస్తున్నారు. ఇలా మహిళలందరికీ కూడా 2500 రూపాయలు గృహలక్ష్మి కింద ప్రతి మహిళకి ఇస్తామని చెప్పినారు. ఇలా విద్యార్థులందరికీ కూడా స్కూటీలు ఇస్తామని చెప్పినారు. ఇలా గ్యాస్ సబ్సిడీ ఇలా 500కి ఇస్తామని చెప్పినారు. ఇలా అంతేకాకుండా నిరుపేదల ప్రతి ఒక్కరికి కూడా ఇలా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పి ఆ రోజు నమ్మబలికినటువంటి ప్రభుత్వం ఇప్పటి వరకు అమలు చేయలేదు. ఇక ఇప్పటి వరకు ఏ బీదలకు ఏ సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి అమలు కాకుండా ఈ కాలయాపనతోన, మాయ మాటలతోన ఇలా పబ్బం గడిపినటువంటి ప్రభుత్వం ఇలా వెంపడే ప్రజలకు క్షమాపణ చెప్పి మీరు ఇచ్చినటువంటి హామీలను ఇలా ఏదైతే ప్రభుత్వం ఏర్పడిన నుండి ఇప్పటి వరకు కూడా అన్ని కూడా నెరవేర్చినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. ఇలా విద్యార్థులందరూ కూడా నిరుద్యోగ ఇస్తున్నారు, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తున్నారు. ఇలా అనేకమైనటువంటి 420 హామీలను ఇలా ఇచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా గద్దెనెక్కినావు. ఇలా ఏదైతే ఆ యొక్క తెలంగాణ ప్రజలకు ఆకాంక్షలకు నెరవేరుస్తామని చెప్పేసి నెరవేర్చినటువంటి ప్రభుత్వము ఇలా తెలంగాణ ప్రజల ముందు ముక్కు నేలకు రాసి మేము 2 సంవత్సరాలు అవుతున్నది మీకు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో వైఫల్యం చెందినాం అని చెప్పి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి ఇక నుండైనా మేము ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్తారని చెప్పేసి ప్రజలకు క్షమాపణ చెప్పి హామీలను అమలు చేయాలి. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నది. భారతీయ జనతా పార్టీ ఇలా బరాబర్ చెప్తున్నాం, ఇలా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ప్రతి గ్రామ పంచాయతీ గెలుస్తాం. ప్రతి ఒక్క ఎంపీటీసీలని, జెడ్పీటీసీలని, ఇలా జిల్లా పరిషత్లన్నీ కూడా కైవసం చేసుకొని రాబోయేటువంటి ఎన్నికలలో ఇలా తెలంగాణ పైన భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేసి ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, రాబోయే రోజులలో మీరు అమలు పరచకపోతే ఎక్కడికక్కడ ఈ యొక్క కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కావచ్చు, కాంగ్రెస్ మంత్రులు కావచ్చు, అందరినీ కూడా ఎక్కడికక్కడ గ్రామాల్లో నిర్బంధించడానికే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధమవుతున్నారు. ఇకనైనా తక్షణమే మీ ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు పరిచి ఈ యొక్క ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. భారత్ ఆ రోజు ఎలక్షన్ల మేనిఫెస్టోలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆ రోజు ప్రజలకు మరి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఏర్పడి మరి 2 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా వారు చెప్పినటువంటి హామీలను మరి నెరవేర్చడంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైఫల్యం చెందినందుకు 2 ఏళ్లు భారతీయ జనతా పార్టీ వేచి చూసింది. వారు ఇచ్చినటువంటి హామీలను ప్రజలకు ఇంకా నెరవేరుస్తారని చెప్పేసి ఆశించినాం. కానీ వారు కేవలం అధికారంలో గద్దెనెక్కడానికి మాత్రమే ఈ యొక్క మోసపూరితమైనటువంటి హామీలను ఇచ్చి ఈ యొక్క ప్రజలకు నమ్మబలికి ఈరోజు గద్దెనెక్కినటువంటి విషయాన్ని ఇలా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఆనాడు చెప్పినటువంటి హామీలని ఏ ఒక్క హామీని కూడా ఇప్పటి వరకు నెరవేర్చకుండా ఇలా మాటలతోన ఇలా కాలయాపన జరుగుతున్నటువంటి విషయాన్ని జనాలంతా గమనిస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వం సిగ్గు తెచ్చుకోవాలి. ఈ యొక్క ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ యొక్క ప్రజల యొక్క ఆవేదనని మీరు అర్థం చేసుకోవాలి. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యం చెల్లితే ఈ యొక్క ప్రభుత్వాన్ని గద్దె దింపి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా ఇచ్చినటువంటి హామీలు ప్రజలకు నెరవేరుస్తున్నటువంటి నమ్మకంతోన ప్రజలు ఆనాడు ఓట్లేసి గెలిపిస్తే ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా టీఆర్ఎస్ పార్టీ దొందు దొంది అనేటువంటి విషయాన్ని ఇలా ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే 420 హామీల్లో ఇలా రైతులకు చెప్పినారు, 2 లక్షల ఎకరానికి రుణమాఫీ చేస్తామని చెప్పిర్రు. ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి ఇలా ప్రభుత్వం ఇప్పటి వరకు 2 లక్షల రుణమాఫీ కాలేదు. అంతేకాకుండా ఇలా రైతు భరోసా కింద ప్రతి ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు, ఇప్పటి వరకు అమలు లేదు. ఇలా అదే కాకుండా ఇలా వికలాంగులకు 6,000 పెన్షన్లు ఇస్తున్నారు, వృద్ధులకు వితంతులకు 4,000 పెన్షన్లు ఇస్తున్నారు, కొత్త పెన్షన్లు వెంటనే అమలు చేస్తున్నారు. ఇలా సన్న ఓట్లకు 500 బోనస్ ఇస్తున్నారు. ఇలా మహిళలందరికీ కూడా 2,500 రూపాయలు గృహలక్ష్మి కింద ప్రతి మహిళకి ఇస్తామని చెప్పినారు. ఇలా విద్యార్థులందరికీ కూడా స్కూటీలు ఇస్తామని చెప్పినారు. ఇలా గ్యాస్ సబ్సిడీ ఇలా 500కి ఇస్తామని చెప్పినారు. ఇలా అంతేకాకుండా నిరుపేదల ప్రతి ఒక్కరికి కూడా ఇలా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పి ఆ రోజు నమ్మబలికినటువంటి ప్రభుత్వం ఇప్పటి వరకు అమలు చేయలేదు. ఇక ఇప్పటి వరకు ఏ బీదలకు ఏ సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి అమలు కాకుండా ఈ కాలయాపనతోన మాయ మాటలతోన ఇలా పబ్బంగటువంటి ప్రభుత్వం ఇలా వెంపడే ప్రజలకు క్షమాపణ చెప్పి మీరు ఇచ్చినటువంటి హామీలను ఇలా ఏదైతే ప్రభుత్వం ఏర్పడినటువంటి ఇప్పటి వరకు కూడా అన్ని కూడా నెరవేర్చినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. ఇలా విద్యార్థులందరికీ కూడా నిరుద్యోగ ఇస్తున్నారు, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తున్నారు. ఇలా అనేకమైనటువంటి 420 హామీలను ఇలా ఇచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా గద్దెనెక్కినవు. ఇలా ఏ అయితే ఆ యొక్క తెలంగాణ ప్రజలకు ఆకాంక్షలకు నెరవేరుస్తామని చెప్పేసి నెరవేర్చినటువంటి ప్రభుత్వము ఇలా తెలంగాణ ప్రజల ముందు ముక్కు నేలకు రాసి మేము 2 సంవత్సరాలు అవుతున్నది మీకు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో వైఫల్యం చెందినాం అని చెప్పి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి ఇక నుండైనా మేము ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేర్తారని చెప్పేసి ప్రజలకు క్షమాపణ చెప్పి హామీలను అమలు చేయాలి.
అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు వెంటనే. కోటటి దొంగ, కోటటి దొంగ, కోటటి దొంగ, కోటటి దొంగ. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. జవాన్ జై జవాన్ జై జవాన్. చెట్టు.
విన కొంగ కాంగ్రెస్ దొంగ, చెట్టు విన కొంగ కాంగ్రెస్ దొంగ, రేవంత్ రెడ్డి చెట్టు విన కొంగ
బీజేపీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులను వెంటనే, అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులను వెంటనే, అర్హులైన పేదలందరికీ ఇళ్లను వెంటనే, అర్హులైన పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ల ఇళ్లను వెంటనే, అర్హులైన పేదలందరికీ డబుల్ బెడ్రూమ్లను వెంటనే. బీజేపీ వృద్ధులకు 4000 పింఛన్ వెంటనే, వికలాంగులకు 6000 పింఛన్ వెంటనే, కొత్త పింఛన్లను వెంటనే, 2 లక్షల రైతులకు 2 లక్షల మాఫీని అందరికి వెంటనే. బీజేపీ జిందాబాద్, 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 జిందాబాద్. బీజేపీ జిందాబాద్, జిందాబాద్.